అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండు ఎద్దులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక వీటి డీటెయిల్స్ విషయానికి వస్తే ఇవి 6 పళ్ళు పూర్తయి కడలైతే ఇప్పుడు వస్తున్నాయండి. ఇక పనులకు వచ్చేసరికి అన్ని పనులకి గ్యారెంటీ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇసుక బండికి అయితే వెళ్తున్నాయి. ఇక వీటి ధర విషయానికి వస్తే 1,35,000గా చెప్పడం జరిగింది. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక వీటి అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో బత్తల శ్రీధర్ గారి దగ్గర అయితే ఉన్నాయండి ఎద్దులు. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే శ్రీధర్ గారి నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో గనక నెంబర్ లేనట్లయితే ఈ ఎద్దులు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, ఇవి గనక ఎవరికైనా కావాలంటే వీటి దగ్గరకు వచ్చి వీటిని చూసుకొని వీటి గురించి తెలుసుకొని బండి కట్టుకొని చూసి తీసుకెళ్ళొచ్చండి. ఫ్రెండ్స్, మనం పెట్టే వీడియోలలో ఎద్దులను కానివ్వండి, గేదెలను కానివ్వండి, ఆవులను కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులకైతే గురి చేయడం లేదండి. మనం పెట్టే వీడియోలు మన ఛానల్ నుండి రైతులకు కొద్దిగా సమాచారాన్ని అందించడం కోసం అండి. Thank you friends, thank you to all.